హ్మ్.
నేను PawanKalyan గారి అభిమానులని అనట్లేదు.
యెస్.
అభిమానులు, జన సైనికులు ప్రజల దగ్గరికి ఈ సినిమాని తీసుకెళ్ళాలా, ప్రజల పక్షాన సినిమా తీసుకెళ్ళాలా, ప్రజల్ని థియేటర్కి తీసుకెళ్లేదాకా ప్ర జన సైనికులు మొత్తం టోటల్గా వాళ్ళు అభిమానులు చెయ్యాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ సినిమాని థియేటర్లోనే చూడాలా, థియేటర్లో చూస్తేనే ఆనందం.
హ్మ్.
ఇది టీవీలో వచ్చేస్తుంది, టీవీలో చూస్తామని కాదు, థియేటర్లో చూడాలా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మీ నాయకుడు కష్టపడిన కష్టానికి మీరందరూ కష్టపడి ఆయన్ని ఎలాగైతే డిప్యూటీ సీఎం చేశారో, ఎలాగైతే ఇరవై ఒక్క సీటు గెలిపించారో, ఎలాగైతే కన ఎలాగైతే మీరు అందరూ కష్టపడ్డారో ఆ కష్టాన్ని ఈ సినిమా ఫలితంగా మీ నాయకుడి కోసం ఆ సినిమాని ప్రజల్లోకి తీసుకెళ్ళండి, ప్రజల్ని థియేటర్ దగ్గర తీసుకెళ్ళండి.
Yes sir. హ్మ్.
సినిమా చూసి బాగుంటేనే ఇంకోసారి ఇంకో పది మందికి చెప్పమనండి, బాగులేకపోతే చెప్పదు.
Yes.
ఇప్పుడు దాకా ప్రజలు వెళ్ళలేదు, అభిమానులు మాత్రమే వెళ్ళారు.
హ్మ్. Yes sir.
ప్రజలు రావాలి సినిమాకి, ప్రజలు చూడాలి.
హ్మ్.
కనుక ఆ ప్రజలు చూడటానికి ఈ సినిమా బాగుందా లేదా, ఈ సినిమా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఎందుకు సినిమా తీశారు, ఎందుకు ఇది పనికి వస్తుంది, ఎందుకు మనం మాట్లాడుతున్నాం అనే దానికి అర్థం ఉంటుంది.
హ్మ్. యెస్.
కనుక ఇది PawanKalyan గారు ఫైట్సో లేకపోతే PawanKalyan గారు మాసో కాదు, ఒక విషయం ఉంది సినిమా, సబ్జెక్ట్ ఉంది సినిమా, దేశానికి రక్షించే సినిమా ఇది.
హ్మ్. హ్మ్.
ఓకే.
సరే.